మన హృదయంలో ఏదో మన హృదయంలో ఏదో ఉంది, బ్రహ్మం ఉంది, మన హృదయంలో శాంతి ఉంది, మన హృదయంలో ఆనందం ఉంది, మన హృదయంలో ఈశ్వరుడు ఉన్నాడు. కానీ ఆయన దయ లేకుండా ఆయన తెలియబడ్డు. అయితే అది మనం చేసే పని, మనం చేసే చెప్పే మాట నిదానంగా ఉండాలి, ఏకంగా ఉండాలి. ఆవిడ ఆయన దయకి పాత్రులు అవుతాం. ఆయన దయ లేకుండా ఆయన మనకి స్వరూపం, ఆయన స్వరూపం మనకిప్పుడు అదే మోక్షం. భగవంతుడు ఒక్కడే మనకు నిర్వాణ స్థితిని ఇవ్వగలడు. నిర్వాణ స్థితి అంటే మోక్ష స్థితిని ఆయనే ప్రసాదించగలడు. భగవంతుడు ఒక్కడంటే ఒక్కడే, ఆయనే ఆయనే ప్రసాదించగలడు నిర్వాణ సుఖాన్ని, ఆ మోక్ష సుఖాన్ని, మోక్ష శాంతిని. అది గురువు యొక్క దయ. గురువు గురువు యొక్క దయ మాటలకు అందదు, మనస్సుకు అందదు. ఇట్టిదాని అనుగ్రహం అరుణాచల పేరు దలపగానే పట్టి లాగితివి నీ మహిమ కనుదురెవరు అరుణాచల. ఊరికే అరుణాచలం అరుణాచలం అని అంతే. నా నా అహంకారాన్ని తీసేసావు, నా అజ్ఞానాన్ని తీసేసావు, నీ జ్ఞానాన్ని నాకు ఇచ్చావు, నీ స్వరూపాన్ని నాకు ఇచ్చావు. ఇటుదాని అనుగ్రహం, నీ అనుగ్రహం ఎంత గొప్పదని ఎంతదని ఎవరు చెప్పగలరు, ఎవరు వర్ణించగలరు? చేత్తోటి రాయలేము నీ అనుగ్రహం గురించి, మాటతో నోటితోటి చెప్పలేం, మనసుతోటి ఊహించలేం. భగవంతుని దయ ఇట్టిదని ఎవడో చెప్పలేడు, ఎన్ని పుస్తకాలు రాసినా చెప్పలేడు. అది మాటలకందదు, మనస్సుకందదు, రాతకందదు, చేతకందదు, ఏమీ అందదు. ఇట్టిది నీ అనుగ్రహం అరుణాచల. అరుణాచలం యొక్క ఈశ్వరుడు యొక్క అనుగ్రహం ఇట్టిదని ఎవరో చెప్పలేరు. ఆయన అనుగ్రహాన్ని పొందిన వెంటనే మనకు ఆ నిర్వాణ స్థితి కలుగుతుంది. ఆయన అనుగ్రహం, నీ అనుగ్రహం. మనకి ఇంద్రియాలు ఉన్నాయి, మనస్సు ఉంది, బుద్ధి ఉంది, తెలివి ఉంది, వివేకం ఉంది, విచక్షణ ఉంది. పెద్ద తలకాయ ఉన్నా ఆయన దయ ఇట్టిదని ఆ దయని గుర్తించే తెలివి మనకు లేదు. అసలు మన తలకాయ పెద్ద తలకాయ, మనం బాగా తెలివైన వాళ్ళు అనుకోండి అనుకోండి బాగా గడుసులు గడుసుదనం ఉందనుకోండి, మనకి బాగా మేధస్సు ఉందనుకోండి, అనుకోండి బాగా బాగా పెద్దవాళ్ళం అనుకోండి. తెలివిలో తెలివి అంటే పెద్దవాళ్ళం అంటే వయసులో కాదు, తెలివిలో పెద్దవాళ్ళం అనుకోండి. ఎంత తెలివన్నా ఆ దేవుని దయ ఇట్టిదని చెప్పడానికి ఎవడో సరిపోడటండి. అట్టిదట్ని దేవుని దయ. ఆ దయ కొంచెం, ఆ దయ మనకు కలిగితే చాలు జ్ఞానం వచ్చేస్తుంది. మనకి ఏదైతే అసాధ్యం అసాధ్యం అనుకుంటున్నామో ఈశ్వరుడికి సాధ్యం. మనకేదైతే కష్టం కష్టం అనుకుంటున్నామో అది ఆయనకి తేలిక.